బట్టలు వేసుకున్నాను కాదు, మొన్న స్వాతి నాడు వచ్చినాడు ఒకటి ఖాళీ చేస్తారు, ఇంకొకరు వచ్చాడు ఒకటి ఖాళీ చేస్తారు అంతే.
ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చింది?
డ్రెస్సులు వేసుకోవద్దంటమ్మా, ఒకటి ఆప్షన్, డ్రెస్సులు వేసుకోవద్దంట, చారీసే కట్టుకోవాలంట.
ఆ? అచ్చా, ఓకే ఓకే. ఆహా, మీరు అట్లా చెప్పాలి.
కొంతమంది
నాకు కుదరదండి, నేను రూమ్ చూసేసుకుంటాను అంటే నెలాఖరిని అంటే నెలాఖరిగా 3 డేస్లో ఖాళీ చేసేస్తాను, 3 రోజులు ఖాళీ చేశాను.
అది
15 రోజులు నాకు వాళ్ళు రెంట్ ఇవ్వాలి, 2500 రూపాయలు ఇవ్వాలి నాకు.
హ్మ్.
అయినా సరే ఖాళీ చేసేసాను. నాకు వద్దు.
నేనే రూమ్స్ చూస్తాను, చూసినప్పుడు చెప్తాను ఎవరిని ఇంటికి తీసుకురాకు.
వస్తే ఏం చేయనమ్మా నేను, ఫ్రెండ్సే.
ఓకే, ఒక ఫస్ట్ పాయింట్. రెండోది, నువ్వు ఏవైనా ఇప్పుడు స్టూడియోకి వచ్చాము, ఇక్కడ వేసుకో చెడ్డి, షూటింగ్లో వేసుకో, కానీ ఇంటిలో వేసుకోవద్దు, ఇంటిలో చూసుకోవద్దు.
వాళ్ళకి లొంగుంటామేంటి? ఈ రూమ్ కాకపోతే ఇంకో రూమ్ చూసుకుంటాం, అంతేకాని నీకు లొంగుంటామేంటమ్మా డబ్బులు ఇచ్చేటప్పుడు?
ఇంట్లో అప్పటి వరకు ఇల్లు ఇంట్లో దిగినంత వరకు కూడాను మంచి బట్టలు వేసుకుంటుంది. మళ్ళీ 2 రోజులకు మరి మనసు ఆగదు, వయసు తగ్గదు అని పాట ఉంది కదా, ఇంకా మళ్ళీ ఇదే డ్రెస్ తీసుకుని బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
అంతే. మనకి ఈ రూమ్ నచ్చకపోతే ఇంకో రూమ్ అమ్మా.
ఒకసారి వైజాగ్ దగ్గర ఒక విలేజ్లో, ఒకసారి వైజాగ్ దగ్గర ఒక విలేజ్లో ఒక తిరునాళ్ళు అయ్యాయి.
ఆ! ఒక్క నిమిషం. ఆ! హ్మ్.
మాకు ఎవరికి తెలియదు, పండుకుంది రూమ్లో. మేమంతా లేచి వచ్చాం బయటికి. షాక్, ఇంకా ఒక చెడ్డీ ఉన్ను ఒక వచ్చేసింది బయటికి.
ఇలాంటి షర్ట్లే వేసుకొస్తాను నేను, అబద్ధం ఆడొద్దు.
బాబు హ్యాండ్ స్లీవ్లెస్, అక్కడ ఉన్న వాళ్ళందరూ గోలు, ఇంకా ఏంటి ఎక్కడి నుండి వచ్చేసారు వీళ్ళంతా అని చెప్పేసి.
స్లీవ్లెస్ వేసుకుంటాను.
తర్వాత రాని లోపల ఈడ్చుకెళ్ళిపోయి చీర కట్టించి మళ్ళీ తీసుకొచ్చిన బయటికి. అంటే ఆమె తప్పు చేస్తుందని కాదు, ఆమెకి ఏంటి ఆ
అమ్మా
చూసే
బట్టలు ఇష్టం.
ఇష్టం.
బట్టలు ఇష్టం కానీ అంటే మనం ఎక్కడేసుకోవాలి?
ఇప్పుడు ఇంటర్వ్యూకి శారీ కట్టుకొని వచ్చింది, అబ్బా ఇంటర్వ్యూకి బాగా చేస్తారు అనుకున్నాను నేను.
ఎలా ఏసుకోవాలి? ఆ!
నాకే తెలియదు, మళ్ళీ కళ్ళు తీసి ఇలా కళ్ళు మూసి తెరిచేలాగా ఈ బట్టలు దర్శనమిచ్చింది.
తను ఇచ్చాడు లక్ష్మమ్మ అని ఇచ్చాడు, తప్పేముందో వేసుకున్నాను.
ఏమనంటే ఫ్రెండ్ ఇచ్చాడు అంటుంది. కానీ నేను జనాలకు చెప్పేది ఒకటేనమ్మా,
ఇంకో మాట, నేను చారీ కట్టుకుంటానంటే సత్య కూడా వద్దన్నాడు. చారీ వద్దు ఇదే బాగున్నది అన్నాడు.
ఒక ఫంక్షన్కి అయితే శారీ కట్టుకోమన్నాను.
మరి
ఉప్పల్ బాలు ఏదో ఫంక్షన్ తీసుకెళ్తా అన్నాడు, తెచ్చుకుంది కట్టుకుంది.
చారీ మంచి చారీ తెచ్చుకున్నాను, కట్టుకుని వచ్చాను
ఇంక శారీ లేదు ఇంకెందుకు బట్టలు ఇప్పే అన్నాను. అంటే మామూలు ఎప్పుడు నార్మల్ డ్రెస్లు వేసుకో అని చెప్పిన.
హ్మ్.
ఒకటి నేనైతే అన్నీ మంచి బుద్ధిలే చెప్తాను మధు, మరి
నేను, ఇంక నార్మల్ ఏం తెచ్చుకోలేదు
హ్మ్.
అమ్మ. డ్రెస్ విషయంలో నేను ఎవ్వరి మాట ఇష్టనేనను.
వినడం వినపడ ఇష్టం. అగో వినడంటే ఇంక మనం ఏం చేస్తాం.
ఏం జెప్తాం ఇంకా?
నా ఇష్టం, నా శరీరం, నా డబ్బు. నాకు ఇంకెక్కడున్నది? మా బతికితే 10 ఏళ్ళు బతుకుతామేమో.
డబ్బు అంటే మీకు ఇప్పుడు ఎలా వస్తుందమ్మా డబ్బు?
ఎలా వస్తుందంటే మా అత్తది మా అమ్మగారికి ఇచ్చిన డబ్బు ఉన్నది అదే అంతే.
ఓకే. అవి అంటే వడ్డీలకి అట్లా తిప్పుకుంటున్నారా?
అలా
మంత్లీ ఒక 30,000, 40,000 మీ ఖర్చులకొస్తాయా?
నెల అలా ఏమి లేవు.
హ్మ్. డబ్బులు లేక ఈ మధ్య
పెన్షన్ ఆమెకి 4000 వస్తాయి.
4000 చాలమ్మా నేను బతకడానికి. పెన్షన్తో నేను బతికేస్తాను, ఈ బియ్యంతో బతికేస్తాను.
రెంట్?
రెంట్ కట్టుకుంటాను, అదే చెబుతున్నాను కదా.
ఎంత? ఇప్పుడు మీ ఇంటి రెంట్ ఎంత?
మరి నాదా 4500.
నేను ఏమైనా షూట్లు ఇప్పించి డబ్బులు ఇస్తాను.
4,000.
మొన్ననే 2100 ఇప్పించిన.
రెండు వీడియోలు తీసుకుని నెలకి నాకు 4 ఇలాంటివి దొరికినా చాలమ్మా. నాకు షూటింగ్కి వెళ్ళొచ్చు, కానీ ఎండలో వెళ్ళను నేను. మార్చి, ఏప్రిల్, మే 3 నెలలు కూడా నేను బయటికి వెళ్ళను.
హ్మ్.
నాకు ఎండ దెబ్బ తగిలితే ఫిట్స్ వస్తాయి, అందుకు నేను వెళ్ళను. ఏడిసినా ఫిట్స్ వస్తాయి, బాధపడినా ఫిట్స్ వస్తాయి
హార్ట్ ప్రాబ్లం ఉంది, షుగర్ ఉంది, చాలా ఉన్నాయి.
అని చాలా ఏమీ లేవు. మొన్న వచ్చింది 80లోకి వచ్చేసింది. మళ్ళీ చాలా నువ్వు పొద్దు పొద్దు అయిపోయింది.
షుగర్ ఉంది కదా, హార్ట్ ప్రాబ్లం ఉంది
నేనేం చెబుతున్నాను, ఆవిడ స్టోరీ
నాకు
కదా, కిడ్నీస్ ప్రాబ్లం ఉంది కదా.
చెప్పాను ఆవిడకంతా. నేనేం చెబుతున్నాను, మందులు వాడాను, అన్ని క్లీన్ అయిపోయినాయి.
ఆహా!
ఎవరైనా దాతలు విని నీకేమైనా డబ్బు ఇస్తారేమని నా ఆశ.
వద్దులే వద్దులే, మొన్న చూపించారు కదా ఇంతంతా, అయ్యే చూపించారు.
ఎవరిని నేను చూపించాను ఏంటి
నాకు ఏమంటారు మిమ్మల్ని చూస్తుంటే నిజంగా అంటే నానమ్మలు, అమ్మమ్మలు ఉంటారు గదా! అంటే వయసు పైబడిన వాళ్ళు నీకిట్లా అంటే తాతలు గాని, "ఏ నీకు వయసయిపోయిందిలే తాత" లేకపోతే "నీకు వయసయిపోయిందిలే అమ్మ" అంటే అసలు వాళ్ళు వినరు.
అంటే ఇనరు అసలు, ఊరుకోరు, ఊరుకు నా మెంటాలిటీ కాదు.
ఆర్గ్యూ చేస్తారు.
వయసు అబద్ధం చెప్పారంటే మాత్రం నాకు కోపం వచ్చేస్తుందమ్మా.
నీకున్న పా హాస్పిటల్ పోదాం పా నీకంటే ఎక్కువ.
అది
అబద్ధం ఎందుకు చెబుతారు మీరు? నా ఏజ్ నాకు చెప్పండి మీరు, అంత అబద్ధం ఎందుకు చెబుతున్నారు మీరు అని
హ్మ్.
అంతే.
సీరియస్ అవుతాను అంతే.
మీ వయసు మీరు చెప్పేసారు కదమ్మా 54లోకి ఎంటర్ అవుతున్నారని.
చెప్తున్నాను కదా, రేపు మార్చి 19కి నిరుడు తీబాబు చేశాడు, ఇల్లింట్లో కేక్ కట్ చేసాడు.
హ్మ్. హ్మ్.
ఈ సంవత్సరం కూడా నా తరపులో చేస్తాడు బర్త్డే.
బర్త్డే
రేపు 54 వెళ్ళి 55 వస్తాయి.
హ్మ్.
54 అనొద్దు, ఇంకొకటి ఎక్కువ వేసుకుందాం, అటో ఇటో నేను అబద్ధం ఆడను, అంత 55 వస్తే అప్పుడు ఫంక్షన్ కూడా తినే చేస్తాను.
<chuckles> ముందే బుకింగ్.
చెప్పేసాను, మొన్నే చెప్పేసాను.
<laughs> ఓకే.
అప్పుడు అందరికీ భోజనాలు మళ్ళీ పిలుస్తాడు, ఒక 5-6 నన్నా పిలుస్తాడు.
హ్మ్. ఓకే. ఓకే. సో, మీకు ఫుల్ సపోర్ట్ గదా?
సపోర్టు, బోళ్ళు వీడియోలు, డ్యాన్సులు బోళ్ళు ఉంటాయి వాళ్ళు.
హ్మ్. ఓకే. ఈ మధ్య అంటే నేను ఒక ఇంటర్వ్యూలో చూసానమ్మా. అంటే మిమ్మల్ని ఎవరో డబ్బుల పరంగా చీట్ చేశారు అని చెప్పి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి మీ బంగారం అంతా గూడా తాకట్టు పెట్టేసి మరీ ఇచ్చేసారు అని.
శ్రీదత్త డైరెక్టర్, ఇప్పుడు కదా 4-5 ఏళ్ళు అవుతుంది.
హ్మ్. ఓకే. ఎంత బంగారం అమ్మా?
శ్రీదత్త 2 కాసులున్నర తాడు, అరకాసు సూత్రాలు, 2 ఉంగరాలు, అరకాసు అరకాసు, చెవులు ఒక అరకాసు ఉంటాయి. అలాగే నాకు బంగారం ఇవ్వాలని నోటు అన్నీ రాయించుకున్నాడు. అక్కడికి అమ్మేస్తా అంటే కాలర్ పట్టుకున్నాను, అప్పుడు నాకు నోటు రాసి ఇచ్చాడు.
హ్మ్.
నేను కేసేసాను, పోలీసులు వెళ్ళారు ఇంటికి, మంచం కింద దోగ పెట్టేసి అమ్మ లేరు అన్నారు. కానీ బెంగళూరు వెళ్ళిపోయాడు, ఇంకెక్కడ దొరుకుతాడు మనకి. తర్వాత మొన్న 2-3 సంవత్సరాలు నాకు కనిపించి లక్ష్మమ్మ నేను కొంచెం కొంచెం ఇస్తాను అన్నాడు.
ఓకే.
అప్పుడు కూడా చేపట్టేసుకున్నాను ఇలాగా కూర్చుకుంటే అంత ధైర్యం నాకు ఏంటంటే తప్పు చేశాడు కాబట్టి. అంటే లక్ష్మమ్మ నన్ను బ్యాడ్ చేయకు, నీకు కొంచెం కొంచెం ఇస్తాను అన్నాడు.
హ్మ్.
అంతే, మళ్ళీ అడ్రస్ లేడు. ఆ యదవ నాశనం అయిపోతాడు. ఆడొక్కడే నాశనం, నన్ను మోసం చేసిన వాళ్ళు వాడు ఒక్కడే ఇంకా నాశనం అవ్వలేదు.
ఓకే.
కానీ వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయారు, ముగ్గురేమో అనుభవిస్తున్నారు చాలు.
ఓకే. ఇప్పుడు మీరు మళ్ళీ కేస్ పెట్టడం అట్లా ఏం చేయలేదా?
ఇంకేం చేయట్లేదమ్మా. నేను అలసిపోయి అలసిపోయి ఉన్నాను.
ఓకే.
వాళ్ళేమో దొరకరు, ఈ లోపల మన డబ్బులు దండగా, ఆటోలు దండగా, అందుకని మానేసా.
మీ అమ్మాయి ఇప్పుడు మీతో మాట్లాడుతున్నారమ్మా?
అయ్యో మాట్లాడుతుంది,
మాట్లాడుతున్నారు. బానే చూసుకుంటున్నారా ఇప్పుడు మిమ్మల్ని?
చూస్తుంది. కాకపోతే ఇప్పుడు దానిది ఏంటంటే కండిషను, నా బిడ్డలు పెళ్ళిడికి వచ్చారమ్మా, ఇంకా నువ్వు మళ్ళీ పెళ్ళిడికి వచ్చారన్నా సారీ సారీ, ఇప్పుడు మళ్ళీ దానికి ఫోన్ చేసి చెబుతుంది పెళ్ళిడికి వచ్చారండి నా పిల్ల అంటుంది, ఊరుకోదు.
హ్మ్. <chuckles>
డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు, వైజాగ్లో చదువుతున్నారు. ఫ్యామిలీ అంతా అక్కడికి వెళ్ళారు.
హ్మ్.
మనవరాళ్ళు.
సొంత స్కూళ్ళు లీజుకి ఇచ్చేసి వాళ్ళు పిల్లల చదువు గురించి వైజాగ్లో చెట్లు.
మనవరాలు. ఓకే. ఇప్పుడైతే మీరు వెళ్ళినా ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూసుకోవడానికైతే మీకు అర్థమైంది.
అయ్యో కానీ శారీ కట్టుకుని వెళ్ళాలి, డ్రెస్ తోటి వెళ్ళకూడదు.
అర్థమైంది. ఇప్పుడు అంటే అమ్మా ఇప్పుడు మీ లైఫ్‌లో మీరు ఎట్లా ఉన్నా కూడా అవతల తనకి కూడా అత్త, మామ, పిల్లలు, హస్బెండు, సంసారం.
ఉంటుంది. ఇప్పుడు అదే అంటుంది, రేపు సంబంధం వస్తే మీ అమ్మమ్మ అలా చేస్తుంది అంటే నా పరువు పోతుందంటే నేను లంజితనం చేశాను, దొంగతనం చేశానా, లవర్ నుంచుకున్నానా, ముండగా నుంచుకున్నా, ఎవరు నుంచుకుంటే అది తప్పు.
అమ్మమ్మ అని
ఇలా యాక్షన్ చేయడం తప్పు లేదు, నేను రానే రాను పెళ్ళికి అన్నాను నేను.
హ్మ్.
ఇంతే యథార్థంగా బాబా
సరే, లవర్ అనే టాపిక్ వచ్చింది కదా, ఇప్పుడు నీకు ఏ ఏజ్ లవర్ కావాలో చెప్పు.
50 50 పైన పర్వాలేదు.
50 అయితే మీకంటే చిన్నోడు అవుతాడుగా.
అమ్మ నాకంటే చిన్నోడైనా కదా మగోడికి 50 పైన పడితే ఇంకా నాకు ఛాన్స్ ఏముంటుందమ్మా?
అంటే ఏ ఛాన్స్ కావాలి?
ఏం ఛాన్స్?
ఏ ఛాన్స్ అని నోరిప్పి అడగటం ఏంటి, ఎందుకు చెప్పు?
రొమాన్స్కి రొమాన్సా?
ఇప్పుడు మీరు మీకు
ఒకటే మంచమే పడుకుంటా, మూడు రాదా? రాదా చెప్పు ఒకసారి నువ్వు. మరి మరి నువ్వే అడుగుతున్నావు కదా ఎలాంటిది అని.
ఒకటే మంచం మీద పండుకుంటే
మూడు రాదా? చెయ్యేసుకోమా, దుప్పటి కప్పుకోమా, మరి రాదా? మరి అప్పుడు ఉండవలసి వస్తుంది. అందుకు కొంచెం 50 అంటే మళ్ళీ 67 చేసుకుని నేను ఏం చేయనమ్మా?
నేను అంత పచ్చిగా ఏ ఇంటర్వ్యూలో మాట్లాడలేదు, మాట్లాడలేనమ్మా.
మరి మరి
నాకైతే ఇష్టం
నువ్వు ఇంతకుముందు
నువ్వే ఏం
లేదు.
ఏమన్నావు?
చేసుకుంటావు అని అడిగావు.
ఇంతకుముందు ఏమన్నావు? ఓన్లీ
ఏమన్నా
నేనేం
తోడు,
ఓ తోడే
తోడు నీడ హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని అన్నారు.
సెక్స్ అవసరం లేదు అనింది. ఇప్పుడు ఏమంటది?
అవసరం లేదు అని ఓపెన్ గా మీరే అన్నారు.
3 వస్తుంది 4 వస్తుంది అంటది.
నేను అదే మాట నేను అంటాను. అప్పుడు నువ్వేమంటావు? ఇంకేం ఉండదండి మీకు, ఇంకేం ఉండదా?
నేను అనా
మీరు అనరు, అంటారు. అలాగా కామెంట్లు కూడా అంటాయి, కామెంట్లు కూడా వస్తాయి అంటాయి.
ఎవరు? ఇట్లా కమెంట్ ఎవరు పెడతారమ్మా?
అమ్మా చేసుకున్నాక ఏమో ఎంత ముసలోడికైనా ఇలా అనేవాడు కదా లక్ష్మమ్మ వస్తామంటే అప్పుడు నేను ఏం చేయగలను, నా మొగుడే కదా, తప్పదు.
సరే నీతో వీడియో కాల్లో మాట్లాడాలంటే అంతే డబ్బులు, అది కూడా చెప్పు, జనాలు వింటారు.
ఇప్పుడు ఓ ఫోన్లు వచ్చేస్తున్నాయి కదమ్మా, యథార్థంగా ఓ ఫోన్ చూస్తే లవండాలు చూపించేస్తున్నారు.
ఇదేంటిది కొత్తది?
అంతే డబ్బులు.
బషీర్ మాస్టర్ నెంబర్ ఇచ్చాడు అన్నాను కదా, దానికి ఇతర దేశం వెళ్ళిపోయింది కదా, ఫుల్ లాంగ్వేజ్ హిందీ ఇంగ్లీష్ కదా, నాకు ఓన్లీ తెలుగే వచ్చు కదా.
ఆ! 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 ఆ!
అందుకు వాళ్ళు ఏం చెప్తున్నారంటే నైట్ పూట చేసేసి చూస్తున్నారు. అందుకు నేను ఏం చేయను, ఫోన్ మార్చేయమని తిడుతుంది.
న్యూడ్ కాల్స్ వస్తున్నాయి,
అయితే అప్పుడు నేను ఏమన్నానంటే నాకు గనక ఫోన్ చెయ్యాలి అంటే 300 వేయండి, వీడియో కాల్ చేసి ఫోన్ మాట్లాడాలంటే 500 వేయండి,
ఫోన్పే అంతే.
ఇది ఎట్లా బిజినెస్?
ఎక్కువ వేయద్దు. అవును మళ్ళీ అయితే ఫోన్ మాట మాట నేను
ఎత్తకండి బ్లాక్ అంటే మీకు ఇష్టమేనా అట్లా మాట్లాడడం?
అమ్మ ఎన్ని కాళ్ళు వస్తుంటే ఎత్తకుండా ఎలా ఉంటాం?
సిమ్ చేంజ్ చేసుకోవచ్చుగా.
సిమ్ చేంజ్ చేయలేదు కాబట్టి నాకు ఈ కర్మ వచ్చింది.
అదే
ఇప్పటికి 20 మంది
అంటే ఇప్పుడు మీకు ఇష్టమే అట్లా. ఇప్పుడు సత్య గారు చూడండి, నేను లంగతనం చేస్తున్నా, దొంగతనం చేస్తున్నా, నేను ఆ పని చేస్తున్నా, ఈ పని చేస్తున్నా అని ఆవిడే మాట్లాడింది.
ఇష్టం కాదమ్మా.
మరి ఇది ఏ పని కిందికి వస్తుంది సత్య గారు?
నేను కూడా బ్లాక్ లిస్ట్లో పెడతానంటే న్యూడ్ కాల్ చేసి వాళ్ళు వద్దంటది, ఉండని ఉండని అంటది.
అమ్మా నేనే పెట్టుకుంటున్నాను కదా, నేను ఏరోప్లేన్ అంటారు కదా దాంట్లో పెట్టేస్తున్నాను. నాకు మాట్లాడాలి అని కాదు, అది గుర్తుంటుంది కదా,
ఏరోప్లేన్లో కాదు, బ్లాక్ లిస్ట్
అదే అదే ఏరోప్లేన్ మోడా.
దాంట్లో పెట్టేస్తున్నాను. ఎవరో ఇచ్చారు అలాగా నాకు ఉపశాంతి, లక్ష్మమ్మ అక్కర్లేదు, ఒకటే ఎక్కలే సిమ్ మార్చక్కర్లేదు, దాంట్లో పెట్టేసుకుని నీకు ఫోన్ చేయాలన్నప్పుడు అది మళ్ళీ నొక్కేసుకుని ఫోన్ చేసి మళ్ళీ నొక్కేయమన్నారు, అలా చేస్తున్నాను.
అందులో పెట్ట.
సరే అమ్మా, ఇప్పుడు అక్కడ వరకు కూడా బానే ఉంది. కానీ ఇప్పుడు మీరు వాళ్ళని ఏమంటారు, వీడియో కాల్కి అయితే ఇంత, ఆడియో కాల్కి అయితే ఇంత, ఎవరు చెప్పారు?
వీళ్ళే నేర్పారు, వీళ్ళు ఉప్పల బాలు వీళ్ళే అన్నారు, ఫోన్ మాట్లాడితే ఫోన్ మాట్లాడకు 300 వేయించుకో అప్పుడు వాళ్ళే మానేస్తారని వీళ్ళు ఉప్పల్ బాలు ఇంకా నలుగురు ఐదుగురు చెప్పారు యథార్థంగా.
మీరు చెప్పారా సత్య గారు?
అప్పుడు నాకు హిందీ మాట్లాడుతున్నదంటే వీళ్ళే మాట్లాడుతున్నారు. 300 ఏదో లక్ష్మమ్మకి ఇబ్బందిగా ఉన్నదని చెబుతున్నారు. అది కూడా చెప్పాలి, అబద్ధం అనకుండా చెప్పారండి.
చెప్పారా అండి?
లేదు లేదు లేదు, ఏంటంటే ఉండాగు
చెప్పలేదంటారంటే చెప్పారు. నేను చెబుతున్నాను, వాళ్ళని అడగొద్దు. ఉప్పల బాలు కూడా అన్నాడు, పిచ్చిదానా దేనికో దానికి వస్తే అలా మాట్లాడు, అప్పుడు ఆ లైన్ అవుతాడు, ఏ శివుడైతే వేస్తాడు, ఏ వాడైతే మానేస్తాడు.
విను విను దానికి కూడా చెప్తాను వినవే. ఈమెతో ఇంతకుముందు నార్మల్ కాల్ మాట్లాడాలని డబ్బులు వేయాలని ఈమె వీడియో చేసి పెట్టింది.
అదే ఇలా వచ్చాక పెట్టానమ్మా.
ఫస్ట్ మాకు తెలియదు,
అంటే పెట్టాలన్న ఐడియా అయితే ఆయనదే, ఆమెదే.
ఆమెదే. అప్పుడు మాకు అసలు ఆమె కాల్స్ వస్తున్నాయి సంగతి కూడా తెలీదు. ఆమె యూట్యూబ్ ఛానల్లోన ఆమె అలా వేయిస్తుంది.
వీళ్ళే అన్నారమ్మా నాకు
అప్పుడు ఇద్దరు ముగ్గురు వేసారంట డబ్బులు.
నాకు ఎవరు వేయలేదు. మీరు చూస్తున్నారు ఫోన్ పే దాంట్లో ఎంత ఉందో, నువ్వే కదా 100 వేసి చూస్తే ఎంత వేస్తారంటే తనతో బుజ్జుని కూడా అడుగు, ఎవడు 300
లేదు ఒక 1000 రూపాయలు వచ్చాయని చెప్పాను, గుర్తు 1000 రూపాయలు వచ్చాయని.
ఫస్ట్ లో ఫస్ట్ లో
మంచిదే కదా మాట్లాడి. వినండి, బాగోలేదు ఇలా చెప్పుకోమన్నాం మేము. ఎవరైనా ఫోన్ చేస్తారనుకో నా పరిస్థితి బాగాలేదు, ఈమెకి నిజంగా ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం ఉంది, ఎప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చెప్పలేము. కిడ్నీలు రెండు మన ప్రాబ్లం వచ్చాయి. నేను తర్వాత మళ్ళీ ఈమెకి షుగర్ ఉంది,
ఇప్పుడు వచ్చి 180లో
అది షుగర్ ఉంది. సో ఏంటంటే ఎవరైనా ఫోన్ చేసేటప్పుడు డబ్బులు అడగండి అన్నాము, అదనమాట. అంతేగాని వీటికి న్యూడ్ కాల్ వీటికి మేము ఎంకరేజ్ చేయము, ఓకేనా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.